రైతు సోదరులందరికీ నమస్తే. Hi friends. మన రైతులు ఏంటంటే వర్షాలు కొడతలేవు, ఏం చేస్తలేవు, సరిగ్గా దుక్కులు ఇంకా వస్తలేవు. కానీ ఒక్కొక్కడ దుక్కులు కూడా రాక ఉన్నా కానీ దున్నిచ్చి రోటివేటాలు కొట్టి ఇత్తనాలు పెడతాం పెడతాం అని అంటారు. పుష్కరం వాన రాలేదనుకో బాగా పరిశాన్ అవుతుంది. ఇప్పటికీ ఎండాకాలం మొత్తం అయింది, ఒక్క వాన కూడా వాళ్ళు అక్కడక్కడ పడ్డాయి. కానీ కొట్టేకాయ కొట్టింది, కొన్ని ఏరియాలలో కొట్టలే. పత్తి విత్తనాలు పెడతాళ్ళు, అవి పుష్కర కొట్టవచ్చు, కొట్టకపోవచ్చు. వాన కొడితే లక్కు, కొట్టకుంటే బ్యాడ్ లక్కు మనకు రైతులకు. ఏంటంటే వాన కొట్టలే కాబట్టి కొంచెం ఆలోచించి, ఎందుకంటే ఆలోచించి విత్తనాలు పెట్టండి. విత్తనాల రేటు కూడా బాగుంది, ఎందుకంటే ఒక్కొక్క దానికి పన్నెండు వందలు పదమూడు వందల విత్తనాల రేటు ఉన్నది. మనం ఆలోచించి ముందు అడుగేయాలి. ఎందుకంటే వాన గిట్లా అది వాన వచ్చేది తెలియదు, పోయేది తెలియదు, దానికి గ్యారంటీ లేదు. అంటే రేపు మిరుగు మిరుగుకైనా కొడితే కొట్టవచ్చు, మర అర్పిస్తే ఇవ్వవచ్చు. అందుకని కొంచెం మన రైతులము ఆలోచించి కొంచెం విత్తనాలు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పుష్కర ఇప్పుడు ఒక్కొక్కళ్ళు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఇట్లా చేస్తారు కదా ఫ్రెండ్స్. అందువల్ల పుష్కర విత్తనం గిట్లా ఫెయిల్ అయిందనుకో, మామూలు మామూలు వర్షాలు కొట్టిందంటే అది విత్తనం అనేది పొట్లిపోతుంది, ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే ఏ నీకేం తెలుసు, మాకు తెలియదా, మేము చేస్తలేమా వ్యవసాయం అంటారు. అందరు రైతులు ఒక్క తీరు ఉండరు ఫ్రెండ్స్. అందరు కొందరు ఆవేశపడి పెడతారు, కానీ ఇక కొందరికి నచ్చది. కొందరు ఏమనుకుంటారు, ఏ దీనికి ఈయనకేం తెలుసు, ఈయన కూడా రైతే కానీ అట్లా అనుకుంటారు అన్నట్టు. ఏ ఈయన మేము పెడతలేమా, ఎప్పటికి చూ మేము చూస్తలేమా అని అంటారు. మిరుగు రాలేదు ఫ్రెండ్స్, కొందరు కొందరు పెట్టే పరిస్థితులు. అది వాన వస్తే అదృష్టం, వాన రాకుంటే మాత్రం అదృష్టం కాదు. ఎందుకంటే అందరు అది చూస్తారు కదా ఫ్రెండ్స్, నేను ట్రాక్టర్ కొట్టబట్టి పదిహేను ఇరవై రోజులు అవుతుంది, ఎవరి చేలల్లో దుక్కులు సరిగ్గా వస్తలేవు. కొందరు ఈ వీడియో చూసి కూడా అరే ఈయన వీడియోలోకి ఇట్లా ఎందుకు పెట్టిండు అని అంటారు అనుకుంటారు. కానీ అది కరెక్ట్ చెప్తాను నేను. చూస్తాను కదా ఫ్రెండ్స్, వాన ఎట్లా కొడుతుంది. వాన అనేది ఎప్పుడు వచ్చేది అది. కొడితే కొడితే కొట్టింది అనుకో మనకు లక్ అన్నట్టే, కొట్టకుంటే మాత్రం మనం నష్టాల పాలైనట్టే. కానీ వాన కొట్టాలనే ఆశిస్తున్నా నేను. వీడియో చూసేటోళ్ళందరూ కామెంట్ రూపంలో పెట్టండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి నాకు. నేను చూస్తా ఎక్కడ దాకా వెళ్తుంది నా వీడియో, ఎవరు చూస్తున్నారు, ఎక్కడ దాకా పోతుంది అన్నది. నేను రైతుల గురించి చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ వాన అనేది గ్యార గ్యారంటీ లేదు. వా ఈ ఎండకు బాగా పరిశాన్ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం అంతా పోయింది కదా ఫ్రెండ్స్, వాన ఒక్కటి రెండు ఎక్కడెక్కడో పడ్డాయి, కానీ మన దాంట్లో మనకి ఇవ్వలేదు. అందువల్ల నీకో పొడి దుక్కిలో పెట్టేసింది ఫ్రెండ్స్. ఇది మొత్తం పొడి, పదనా బిల్కుల్ లేదు.
మామూలు వర్షం కొట్టిందనుకో ఇత్తులన్నీ లాస్ అవుతాం. మర్రా పెట్టాలి, మర్ర పెట్టాలంటే మర్రా పది ఇరవై ప్యాకెట్లు తెచ్చి పెట్టాలి. ఒక్కొక్క ప్యాకెట్ కొనాలంటే వెయ్యి పైనే ఉంది కానీ వెయ్యికి తక్కువ లేదు. అందువల్ల ఎందుకంటే మనం నష్టపోవద్దు ఫ్రెండ్స్. మనం నష్టపోయిందంటే మనం రైతులది ఇక పోయినట్టే. అందువల్లనే కొంచెం ఆలోచించి ముందడుగు వేద్దాం ఫ్రెండ్స్. ఇంతే, ధన్యవాదములు.